అంటే నువ్వు సెలెక్ట్ అయ్యావు అని తెలిసింది.
అవును. అవును.
సెలెక్ట్ అయిపోయావు. నీకొక సాంగ్ ఇచ్చేశారు.
అవును.
సడెన్‌గా ఎళ్లి నువ్వు స్టేజ్ మీద పాడాలి. ఫస్ట్ టైమ్ నువ్వు సాంగ్ స్టేజ్ మీద పాడినప్పుడు నీ ఫీలింగ్ ఎట్లుండే?
అవును.
నీకు ఫియర్ అనిపించలేదా మరి?
నాకేంటంటే నాకు చిన్నప్పటి నుంచి స్టేజ్ ఫియర్ లేదు.
ఓకే.
నేను 2000 ఏది నా డిగ్రీ చదువుకునేటప్పుడు కూడా నేను స్కూల్ ఏజ్ నుంచే నాకు కొంచెం పాటలు పాడడం, డాన్స్ చేయడం చాలా చేశా.
హ్మ్. డాన్స్ గూడా వస్తది.
ఆ! డాన్స్ వచ్చేది అప్పట్లో.
హ్మ్.
కానీ ఇప్పుడు అమ్మ ఏమైందో అర్థం కాలేదు.
బాడీ సహకరించట్లేదా?
<laughs> అలా అని కాదు.
హ్మ్.
చిన్నప్పుడు నేను ఫస్ట్ నేను డాన్స్ బాగా చేసేది. నేను సింగింగ్ కంటే ముందు.
హ్మ్. హ్మ్.
Then అలా అలా అలా
ఓకే. పోనీలే అంటే డాన్స్ మీద మక్కువతో నువ్వు ఢీకి పోలే. <laughs> లేకపోతే నీ గొంతు మిస్ అయ్యేవాళ్ళు చాలా మంది.
అఫ్‌కోర్స్ ఢీకెళ్తే అందరూ ఏమంటారు?
హ్మ్.
నా డాన్సెస్ ఇంకో అదే పెద్ద అదే ఇదేమో.
ఓహ్!
అది అంత బాగా చేస్తారు. అంటే నార్మల్‌గా మన పిల్ల బచ్చాగా ఉన్నప్పుడు నార్మల్‌గా చేసేవాళ్ళం.
హ్మ్.
Then singing పాడుతున్న కొద్దీ డాన్స్ చేయడం చిన్నప్పుడు ఆ పాట అన్నిటి వల్ల నాకు బాగా ధైర్యం.
హ్మ్.
నేను డిగ్రీలో నేను ఏబీవీపీలో చేశా.
హ్మ్.
ఒక 1 ½ 2 ఇయర్స్. అప్పుడు ఉమ్మడి నల్లగొండ జిల్లా. ఇప్పుడు సూర్యాపేట, నల్గొండ 2 వేరు వేరు డిస్ట్రిక్ట్స్.
ఓకే.
అప్పుడు ఉమ్మడి నల్లగొండ జిల్లాగా ఉన్నప్పుడు నేను ఏబీవీపీ జిల్లా సెక్రటరీగా చేశా.
ఓకే.
మీటింగ్స్‌లో మాట్లాడడం, కాలేజీలో ఆ!
హ్మ్. అప్పుడు ఇట్లా సాంగ్స్ పాడేటోడివా బ్రో?
పాడేటోడిని.
ఏబీవీపీలో ఉన్నప్పుడు.
ఆ!
అంటే ఏబీవీపీ వీళ్ళు ఎట్లుంటారంటే ఇప్పుడు ఇలాంటి పాష్ సాంగ్స్ ఉండవు.
ఏబీవీపీ అంటే
ఓన్లీ తెలంగాణ సాంగ్స్ అట్లా.
నేను పార్టీలో పాడకపోతుండే. నేను అక్కడ పాటలు పాడలేదు.
హ్మ్.
నేను మొత్తం ఆ మేనేజ్‌మెంట్ లాగా మాట్లాడుతుండేది.
మేనేజ్‌మెంట్.
కాలేజెస్‌కెళ్ళి బంద్ చేయడం, స్టూడెంట్స్‌కి స్పీచ్ ఇయ్యడం ఇవన్నీ చేస్తుండే.
హ్మ్. హ్మ్.
సో, అవన్నీ పెద్ద పెద్దోళ్ళతో, పోలీస్ వాళ్ళతో అన్నీ మాట్లాడి నాకు అదొక అలవాటయిపోయింది.
హ్మ్.
సో, కాకపోతే ఒక్క భయం ఉండేది నాకు. సరిగమపలో ఫస్ట్ సాంగ్ స్టేజ్ ఎక్కుతున్నప్పుడు మనకు ఎక్స్‌పీరియన్స్ లేదు.
హ్మ్.
అందులోకెళ్ళాక మొత్తం లైటింగు, ఆ కెమెరాసు అసలొక వింత ప్రపంచం అదొక.
హ్మ్. హ్మ్.
అంటే మనకు సింగింగ్ అంటే పిచ్చి కదా! ఒక ఆర్టిస్ట్‌గా మన స్టేజ్ మీదకెళ్ళినప్పుడు అదొక స్వర్గంలాగా అనిపించింది నాకు లిటరల్లీ.
వావ్! హ్మ్.
ఆ కలర్ కలర్ లైట్స్ అసలు కానీ చాలా భయమేసింది.
హ్మ్.
నేను ఆ టైంలో నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అంటే నాకొక ధైర్యం ఉంది. బట్ కాకపోతే నేను సెలెక్ట్ అవుతానా లేదా అని ఒక భయం మాత్రం పీక్స్‌లో ఉందది.
ఓకే.
అంటే నాకొకటుండేది చిన్నప్పటి నుంచి.
<clears throat>
అంటే మన మన ఇందాక నేను అన్నా కదా! అంటే మనం ఏంటి, మనలో ఏ లోపం ఉంది?
హ్మ్.
మన డ్రెస్ బాలేదా? లేకపోతే నేను సరిగ్గా పాడట్లేదా?
హ్మ్.
లేకపోతే ఏముంది నాలో? మేబీ ఇక్కడ చూస్తే ఇండస్ట్రీలో చూస్తే కొంచెం అందరూ బాగా రెడీ అవుతారు. అబ్బా! బాగా మెయింటైన్ చేస్తారు. మరి మనకి వర్కౌట్ అవుతదా? నేను పాడగలనా?
హ్మ్.
అంటే ఇంత టెన్షన్ వస్తుంది. కానీ నేను 'నీలి నీలి ఆకాశం' పాడగానే లిటరల్లీ నాకు ఆ సెలెక్ట్ అయిన స్కోర్ చూసి సెలెక్ట్ అయ్యావనగానే నాకు
హ్మ్.
సెలెక్ట్ అయిన తర్వాత అయిపోయింది. ఇక్కడ నుంచి మనం ఇగ మన లైఫ్ స్టార్ట్ అయింది అనుకున్నాను నేను.
హ్మ్. సో, అంత ఫియర్ అదంతా అయిపోయిన తర్వాత ఇందాక మీరన్నట్లు కృష్ణానగర్ రోడ్ల మీద నడిచాను నేను.
యాహ్! అవును. ఆ! అవును.
బైక్ గూడా లేకుండే బస్సుకెళ్ళానని జెప్పేసి.
ఆ! లేదన్న. హ్మ్.
అంటే బిఫోర్ సరిగమప.
యాహ్!
ఆఫ్టర్ సరిగమప ఎలా ఉంది మరి?
బావుంది ఇప్పుడు. అంటే అప్పుడు బిఫోర్ సరిగమప కొంచెం చాలా ఫైనాన్షియల్‌గా గాని, అన్ని విధాలుగా చాలా కష్టాలు అన్నీ ఉండేది.
హ్మ్.
నార్మల్‌గా ఒక ఆర్టిస్ట్ మనం.
మమ్మీ, డ్యాడీ ఏం చేస్తారు బ్రో?
మా నాన్న నార్మల్ సూపర్వైజర్ అండి. నార్మల్‌గా ఏదో అపార్ట్మెంట్‌లో. అమ్మ ఇంట్లోనే ఉంటది.
హ్మ్.
మా తమ్ముడు ఇప్పుడు కోచింగ్ తీసుకుంటున్నాడు railway something.
Family background family నుంచి సపోర్ట్ ఉండేదా? ఇట్లా నువ్వు సింగర్ అవుతా అని ఫ్యామిలీలో చెప్పిన తర్వాత?
ఫ్యామిలీ నుంచి అంటే మా ఇంట్లో ఏందంటే మా నాన్నకి ఏదో గవర్నమెంట్ జాబ్ పోలీస్ అవ్వాలి. మంచి హైట్ ఉన్నావు, పర్సనాలిటీ ఉన్నావు.
హ్మ్.
పోలీస్ అయితే బావుంటది. గవర్నమెంట్ జాబ్ ఉండాలి మా నాన్నకుండేది.
అది ఎగ్జామ్స్ ఏదో రాసినా అని గూడా విన్నాను.
<clears throat> యాహ్! నేను కానిస్టేబుల్ ఎగ్జామ్ కానిస్టేబుల్ ఎగ్జామ్ 2 టైమ్స్ అటెంప్ట్ చేశా.
కానీ సెలెక్ట్ అవ్వలేకపోయావన్నారు.
ఒక 1 మార్క్‌తోని పోయింది 2 టైమ్స్.
అయ్యో! మేబీ నువ్వు ఎందుకు అవ్వలేదంటే సింగర్ అవ్వాలని రాసిపెట్టుందేమో మాక్స్.
<clears throat> <chuckles> ఏమో అండి అది.
<laughs> హ్మ్.
అవుతే బెటర్. దానికి న్యాయం చేసినట్టు. అంటే అది ఎళ్ళిన దానికి ఇదొస్తే కొంచెం బ్యాలెన్స్‌డ్ ఉంటదని అనిపించింది లైఫ్.
హ్మ్. అంటే నువ్వు ఇప్పుడు పోలీస్ అయ్యుంటే ఇంకా అదే గొడవలు అవి పోలీస్ స్టేషన్‌లో ఉండిపోయేవాడివి. సింగర్ అయ్యేవాడివి కాదేమో. అందుకే పోలీస్ అవ్వకుండా సింగర్ అయ్యావేమో అని మా ఫీలింగ్.
<chuckles> అలానేం లేదు. మేబీ అదే కావచ్చు. ఆ దేవుడు ఎలా రాసిపెట్టిందో మరి.
హ్మ్.
Then నేను బిఫోర్ అది రాకముందు కూడా నేను ఇంటర్ తర్వాత డిగ్రీ సంథింగ్ ఏదో డిగ్రీ అయిపోయింది. సీఆర్‌పీఎఫ్ ట్రై చేశా.
హ్మ్.
నార్మల్ జనరల్ డ్యూటీలో వచ్చింది.
హ్మ్.
ఆ జాబ్ వచ్చింది. బట్ నేను వెళ్ళలేదు. ఇంట్లో వాళ్ళు వద్దన్నారు.
ఇప్పుడెట్లా మరి మ్యారేజ్ ఎట్లా బ్రో?
ఇప్పుడైతే అలాంటి ఆలోచన అప్పుడప్పుడు సమ్‌టైమ్స్ అనిపిస్తది.
హ్మ్.
అంటే కొంతమందిని చూస్తున్నప్పుడు పెళ్లి చేసుకుంటే బావుంటదేమో!
హ్మ్.
అంటే బాగుంది లైఫ్ బాగా ఎంజాయ్ చేస్తున్నారుగా! మన లైఫ్ కూడా బావుంటది అనిపిస్తది.
హ్మ్.
బట్ ఎందుకు మనకు అవసరమా? మళ్ళీ మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకున్నాక వద్దులే <chuckles> ఏదో వర్కౌట్ అయ్యేలాగా లేదు.
హ్మ్. వద్దంటావా? <laughs> హ్మ్.
మనం హ్యాండిల్ చేయలేము. అంటే ఇంకా లైఫ్ ప్రెషర్ అన్నీ జరుగుతాయేంటి?
సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం అన్నీ జరుగుతాయేంటి? <laughs> అలా ఉందంటావా?
అంతే.
హ్మ్. అంటే ఇంట్లో వాళ్ళ నుంచి కూడా కొంచెం ఆ ప్రెషర్ అలాంటివి ఉంటది కదా!
ఆ! ఉంది. ఉంది. ఇప్పుడు రీసెంట్‌గా స్టార్ట్ అయింది.
ఇంకెప్పుడు, ఇంకెప్పుడు అని. హ్మ్.
స్టార్ట్ అయింది. కాకపోతే నేనేంటంటే ఇంకా కొంచెం మనం ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్‌లో ఉన్నాం గదా!
హ్మ్.
మనం ఇప్పుడేదో ఒక 4, 5 మూవీస్‌లో పాడేసి లేకపోతే అట్‌లీస్ట్ ఒక మూవీస్‌లో పాడి మనకు ఫైనాన్షియల్‌గా స్టెబిలిటీ వచ్చినప్పుడు చేసుకుంటే.
అంటే మూవీస్‌లో పాడేసి అని అంటే మూవీలో పాడే వాళ్ళకి కూడా అంత పైసలు ఇవ్వరని కూడా విన్నా నేను.
<clears throat> ఆ! నేను విన్నా. అంటే నేను మూవీస్‌లో పాడితే నాకు తెలిసేదేమో.
ఆ! అది కూడా పెద్ద పెద్ద సింగర్‌లే కొంతమందొచ్చి పాటకి 3000, 4000 ఇస్తారు.
<clears throat> ఆ! అవునవును. ఆ! అవునండి. అహా! అంత తక్కువేమియ్యరండి.
10,000 మాక్స్. అంతకంటే ఎక్కువ ఇయ్యరని చెప్తారు.
ఆ! ఇస్తారు.
అంటే కొంచెం ఒక హై రేంజ్ సింగర్స్‌కి పాటకి 6,00,000 తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
అంతకంటే ఎక్కువే ఇస్తారు. అంటే ఆ! ఉన్నారు.
కానీ అదే పాట
అంటే నార్మల్‌గా ఇప్పుడు ఎదిగే వాళ్ళకేముంది? <tsk> ఇప్పుడు ఎదిగే వాళ్ళకి ఎలా ఉంటదంటే, ఇప్పుడున్న దాంట్లో కాంపిటీషన్ చాలా పెరిగిపోయింది.
హ్మ్.
ఒకప్పుడు ఏం లేకపోతుండే. ఇప్పుడు ఎవడు చూడు ఈ సోషల్ మీడియా వచ్చిన కాంచి ఎలా పాడినా ఫేమస్ అయిపోతున్నారు.
ప్రతి ఒక్కడు సింగర్‌లే.
మంచిగా పాడే వాళ్ళకంటే ఇప్పుడు నార్మల్‌గా ఏదో వాళ్ళకి ఏది రాకపోయినా కూడా ఏదో గొంతు మార్చి పాడడం లైక్ లేకపోతే ఏదో కామెడీగా పాడుకున్నా కూడా అలాంటోళ్ళనే ఫేమస్ చేసేస్తున్నారు.
<laughs> హ్మ్. అవును. మొన్న ఇన్‌స్టాగ్రామ్‌లో వాడొస్తాడు ఒకడు మూతి ఇలా పెట్టేసి పాడతాడు.
<laughs> అంటే వాళ్ళకది ఫేమస్ అవ్వడానికి మేబీ ఎందుకో అది మనకు తెలీదు.
<laughs>
బట్ కాపోతే ఇస్తారు.
హ్మ్.
మనకు ఎదిగే వాళ్ళకు తక్కువ ఇచ్చినా నో ప్రాబ్లమ్. అంటే మనం ఏం చేస్తాం? మనకు కావాల్సింది లైఫ్. ఇప్పుడున్న దాంట్లో మనకొక ఛాన్స్ కావాలి. మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడానికి నిజంగా సింగింగ్‌లో మాత్రం చాలా మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడానికి చాలా కష్టం.
హ్మ్.
ఎందుకంటే కాంపిటీషన్ ఇప్పుడు ఒక ఎలా ఉందంటే ఇప్పుడు నేనున్నా.
అంటే నేను విన్న
ఇప్పుడు నేను ఏదన్నా ఒక సంథింగ్ ఎవరన్నా చిన్న మ్యూజిక్ డైరెక్టరో, పెద్ద మ్యూజిక్ డైరెక్టరో ఎవరో ఒకరు పిలిచినప్పుడు మనం డిమాండ్ చేయొద్దు.
హ్మ్.
నాకింత కావాలి. మనం నన్ను పిలిచారండి.
పిలిచారా అలా ఎవరైనా?
నేను పిలుస్తుంటారు.
హ్మ్.
అంటే పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గరికి. నేను తమన్ సార్ దగ్గర కోరస్‌లు పాడా అంతే.
హ్మ్.
ఆ రీ రికార్డింగ్‌కి ఒక 4, 5 మూవీస్‌కి పాడా.
హ్మ్.
శ్రీకృష్ణ అన్న పిలిచాడు నన్ను. Then నేను పర్సనల్‌గా ఎప్పుడు బాగుంటారు బ్రో.
Thaman sir ఆయన మెంటాలిటీ ఎట్లుంటది? అంటే బిఫోర్ కెమెరా ఎట్లుంటాడు?
చాలా మంచిగా మాట్లాడతారు. చాలా అంటే పర్సనల్‌గా మాట్లాడలేదు. అందరితో మాట్లాడినప్పుడే వింటున్నా అంతే.
హ్మ్.